Very good morning friends. నిన్నటి వరకు హైటెక్ సిటీ హైదరాబాద్ గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు అమరావతి రాజధాని రహదారులు ఎలా ఉన్నాయి, ఆ రహదారుల అభివృద్ధి వల్ల real estate రంగం ఎలా పరుగులు పెడుతుందో మాట్లాడుకుందాం. వాస్తవాలు మాట్లాడుకుందాం. అమరావతి రాజధాని ప్రాంత అభివృద్ధిని మనం డెఫినెట్గా మాట్లాడుకోవాలి. రహదారులు చూస్తే ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో స్పష్టంగా మీకు చూపిస్తూ, అలాగే ఈ రహదారుల వెంట జరుగుతున్న real estate రంగాన్ని కూడా మనం ఈరోజు ప్రస్తావించుకుందాం. మరెందుకు ఆలస్యం, let's go. అమరావతి రాజధాని ప్రాంతంలో రహదారి అభివృద్ధి మళ్లీ వేగం పుంజుకోవడంతో real estate రంగం కూడా కొత్త ఊపుతో దూసుకెళ్తుంది. గత కొంతకాలంగా నిలిచిపోయిన ప్రధాన రహదారుల పనులు తిరిగి ప్రారంభం కావడంతో రాజధాని పరిధిలోని ముఖ్యమైన కారిడార్లన్నింటిలో పనులు చురుగ్గా సాగుతున్నాయి. తాడేపల్లి అమరావతి, మందడం రాయపూడి, రాయపూడి ఉద్దండరాయునిపాలెం, కరకట్ట రహదారి ఈ కీలక మార్గాల్లో లెవలింగ్, సబ్వేసు, వైడనింగ్, అలాగే డ్రైనేజ్ పనులు చాలా చాలా వేగంగా పుంజుకున్నాయని చెప్పొచ్చు. ఈ పురోగతితో రాజధాని ప్రాంతాల ప్రజల్లో అభివృద్ధిపై నమ్మకం పెరుగుతుంది. భారీ యంత్రాలు మళ్లీ రోడ్లపై కనిపిస్తుండడం ప్రజల్లో మాత్రమే కాకుండా పెట్టుబడిదారుల్లో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జాతీయ రహదారి కనెక్టివిటీ ఉన్న గ్రామాలు, అంటే సిఆర్డిఏ పరిధిలో ఉన్న రింగ్ రోడ్డు జోన్లు, ఈ కమర్షియల్ బెల్ట్లో real estate మార్కెట్ మాత్రం చురుగ్గా మారింది. రహదారి పనుల వేగవంతం భూముల ధరలపై నేరుగా ప్రభావం చూపిస్తోంది. నిన్నటి వరకు నిశ్శబ్దంగా ఉన్న అనేక ప్రాంతాల్లో ఎంక్వైరీస్ పెరిగాయి. వెంచర్ ప్రాజెక్టులు, ఓపెన్ ప్లాట్లు లావాదేవీలు మళ్లీ జోరందుకుంటున్నాయి. కమర్షియల్ ప్లాంట్లకు అధికంగా డిమాండ్ రావడం, సంస్థలు, డెవలపర్లు తిరిగి ఆసక్తి చూపిస్తుండడం మార్కెట్కు మరింత ఉత్సాహభరితంగా మారింది. కొన్ని కీలక ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువల కంటే అధికంగా కొనుగోలు ఆఫర్లు వస్తున్నట్లు real estate వర్గాలు చెబుతున్నాయి. అమరావతి మళ్లీ అభివృద్ధి దిశగా నడుస్తోంది అనే భావన వేగంగా విస్తరిస్తోంది. ప్రభుత్వం నుంచి రహదారుల ప్యాకేజీలు ముందుకు నడవడం, నూతన కనెక్టివిటీ ప్రణాళికలు, బడ్జెట్ విడుదల వంటి చర్యలతో అభివృద్ధిపై నమ్మకం మరింత బలపడుతోంది. రహదారుల బలోపేతంతో రాజధాని ప్రాంతం వ్యాపారం, నివాసం, కమర్షియల్ నిర్మాణాలకు అనువైన కేంద్రంగా మారుతుందని పరిశ్రమ నిపుణులు భావిస్తున్నారు. మొత్తం మీద అమరావతి రహదారుల పురోగతి real estate రంగానికి మళ్లీ ఊపిరి నింపింది. రాజధాని అభివృద్ధి పునఃప్రారంభ ధోరణి కొనసాగితే రాబోయే నెలల్లో ఈ రంగంలో మరిన్ని పాజిటివ్ సంకేతాలు కనిపించే అవకాశం ఉందని ఆయా వర్గాలు అంచనా వేస్తున్నాయి. రాష్ట్ర రాజధాని నిర్మాణం అనేది కేవలం భవనాలు, కార్యాలయాలు, ప్రభుత్వ వ్యవస్థలతో నిండిన ప్రాజెక్టు మాత్రమే కాదు. ఒక రాజధానిని జీవించే శరీరంగా మనం భావిస్తే రహదారులే దాని రక్తనాళాలు. ప్రజలు, వాణిజ్యము, పరిపాలన, పెట్టుబడులు ఇవన్నీ నడిపించే ప్రధాన శక్తి సామర్థ్యవంతమైన రహదారి వ్యవస్థ. ఈ నేపథ్యంలో అమరావతి రాజధాని అభివృద్ధిలో రహదారుల ప్రాధాన్యత అత్యంత కీలకంగా మారింది. అమరావతి జియోగ్రఫికల్గా రాష్ట్రంలోని ప్రధాన జిల్లాలలో మధ్యలో ఉన్న కేంద్ర బిందువుగా ఎదగాలంటే జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, రింగ్ రోడ్లు సమగ్రంగా కలిసి ఉండాలి. గుంటూరు, విజయవాడ జంట నగరాల మధ్య ప్రయాణం, తాడేపల్లి అమరావతి లింక్ రోడ్డు, కృష్ణానది వెంట కరకట్ట మార్గం వంటి రోడ్లు కేవలం ట్రాఫిక్ను తగ్గించడమే కాదు, రాజధానికి నిరంతర చలనం తీసుకొచ్చే మార్గాలు అవి. నిర్వాహక రాజధాని ఒక నిర్ణయ కేంద్రం మాత్రమే కాదు, అది ఆర్థిక ప్రేరణ కేంద్రంగా కూడా మారాలి. దీనికి ముఖ్యమైన దారి ప్రవేశం సులభం, రవాణా వేగంగా ఉండాలి. రహదారులు చురుగ్గా ఉంటే నిర్మాణ సామగ్రి రవాణా వేగవంతం అవుతుంది. ప్రభుత్వ భవనాలు, ప్రాజెక్టులు షెడ్యూల్కు తగ్గట్టుగా ముందుకు సాగుతాయి. పరిశ్రమలు, విద్యా సంస్థలు, ఆరోగ్య రంగం వంటి కీలక మౌలిక వసతులు సజావుగా ఏర్పడతాయి. అమరావతిలో నిలిచిపోయిన ప్యాకేజీలు పునఃప్రారంభం, రాయపూడి, ఉద్దండరాయపాలెం, మందడం, అమరావతి, తాడేపల్లి కరకట్ట వంటి కీలక రహదారుల పునర్నిర్మాణం అభివృద్ధి ధోరణికి కొత్త ఊపిరి నింపుతున్నాయి. real estate మార్కెట్, వాణిజ్య రంగం రహదారుల పురోగతిని నేరుగా అనుసరిస్తుంటాయి. రహదారి కనెక్టివిటీ మెరుగ్గా ఉన్న చోట భూముల ధరలు పెరుగుతాయి. డెవలపర్లు ప్రాజెక్టులను ప్రకటిస్తారు. వ్యాపార సంస్థలు కార్యాలయాలు ఏర్పాటు చేయడానికి ముందుకొస్తాయి. ప్రవాసులు భద్రమైన పెట్టుబడిగా రాజధాని పరిధిని పరిశీలిస్తారు. అందువల్ల రాజధాని అభివృద్ధి కంటే కేవలం ప్రభుత్వ భవనాలు కాదు, సులభ మార్గాలు కూడా ఉండాలి. ఒక రాజధాని తమ పౌరులకు వేగవంతమైన ప్రయాణము, శుభ్రమైన రహదారులు, సురక్షితమైన మార్గాలను అందించాలి. ఆసుపత్రులు, పాఠశాలలు, ఉద్యోగ కేంద్రాలకు వెళ్లే అవరోధాలు తగ్గించే నగరం స్వయంగా శక్తివంతం అవుతుంది. అమరావతి ప్రాంతంలో రహదారుల అప్గ్రేడ్ ఈ వాస్తవికతకు ప్రారంభ సూచన అని చెప్పాలి. ప్రపంచంలోని ఎదిగిన రాజధానులన్నీ ఒకే విషయాన్ని నిరూపించాయి: రహదారులు వేగంగా ఎదిగితేనే రాజధాని వేగంగా ఎదుగుతుందని. ఇదే తత్వం అమరావతి కూడా వర్తిస్తుంది. రహదారులు ఏర్పడితే ప్రభుత్వ వ్యవస్థ పటిష్టపడుతుంది, వ్యాపార చక్రం చురుకు అవుతుంది, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, real estate ఇండస్ట్రీ, సర్వీస్ రంగం పూర్తి స్థాయిలో వృద్ధిలోకి వస్తాయి. మొత్తంగా చెప్పాలంటే అమరావతి రాజధాని నిర్మాణ దశలో ఉన్న ఈ సమయంలో రహదారుల అభివృద్ధి ఒక నిర్ణయాత్మక శక్తి అని చెప్పాలి. ఇవి కేవలం మార్గాలు కాదు, భవిష్యత్ అభివృద్ధికి మార్గదర్శకాలు. రాజధానిని రూపొందించుకునే క్రమంలో రహదారుల ప్రాధాన్యత మరింత స్పష్టమవుతోంది. అభివృద్ధి వేగాన్ని నిర్ణయించే శక్తి రహదారులేనని గుర్తించాలి.